ఏనుగుల వల్ల ఎలాంటి ప్రాణ నష్టం, పంట నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూడాలని అటవీ శాఖ అధికారులను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. పలమనేరు మండలంలోని ముసలిమడుగు కుంకి ఏనుగుల శిక్షణా శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. జిల్లా పర్యటనకు వచ్చిన ఉప ముఖ్యమంత్రికి హెలీప్యాడ్ వద్ద జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, పలువురు ఎమ్మెల్యేలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హనుమాన్ ప్రాజెక్టు అంశంపై లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో ఉప ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. 2025 మే 21వ తేదీన శిక్షణ పొందిన 4 కుంకి ఏనుగులు కృష్ణ, అభిమన్యు, దేవ మరియు రంజన్లను కర్ణాటక నుంచి రప్పించి ముసలిమడుగులో శిక్షణ ఇస్తున్నట్లు పేర్కొన్నారు. కుంకి ఏనుగులు వరుసగా వచ్చి ఘీంకారం చేసి ఉప ముఖ్యమంత్రికి నమస్కరించగా ఆయన ఏనుగులకు స్వయంగా బెల్లం, ఆహారం అందించి ఆశీర్వచనం తీసుకున్నారు.